హాయ్ మిత్రమా, ఇదిగోండి చూడండి, మా బంధువుల ఇంటికి వచ్చాము. కోళ్ళు చూడండి ఎలా ఉన్నాయో.
ఎవరు తినేయట్లే, పొడుతుంది. అగో ఇదంకుల్
ఇవన్నీ కూడా చాలా పెద్ద సైజులు అండి, పందెం పుంజులు. పెట్టెలు కూడా చూడండి, ఒక్కొక్కటి ఐదు కేజీల పైనే ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది వీటిని చూస్తుంటే, ముద్దు ముద్దుగా ఉన్నాయి.
నల్లదంగా జర్ర మూతి. ఇగో ఇది
నాకు కూడా ఇలా పెంచడం చాలా ఇష్టం అండి. కానీ మా ఇంట్లో కూర కోళ్ళు, బుడ్డు బుడ్డు కోళ్ళు ఉన్నాయి. ఇవైతే పెద్ద సైజులు, చాలా బాగున్నాయి. చూడండి
అంటే బస్సు ఉంటాయి. అరే ఏదిరా నువ్వు చెప్పింది అసలు ఐడెంటిఫై కావట్లే నాకు.
చూడండి,
ఓకే ఓకే ఓ
ఇదిగో చూడండి, ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా దొరకలేదు, ఇప్పుడైతే దొరికింది. ఇది ఏమంటారు దీన్ని?
పాపం వాడికి.
నెమలేట, కాకి డేగ, కాకి నెమలు.
కాకి డ్యాగ
నాకైతే పేర్లు తెలీదు, కానీ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓయ్
మూడు కేజీలు ఉంటుంది.
సూపర్. ఎక్కువే ఉంటుందిరా,
అదే చెప్పండి అట్లా.
దాదాపు ఐదు కేజీల పైనే ఉంటది ఇది.
అది.
ఫ్రెండ్స్, ఎంత పెద్ద కోడ! ఒకవేళ మీ దగ్గర కూడా ఇలాంటి పెద్ద కోళ్ళు ఉంటే కామెంట్ చేయండి.